టుడే స్పెషల్ చింత చిగురు. మా ఇంట్లో ఇవాళ చింత చిగురు పప్పు. మా చెట్టు నుండి కోసిన చింత చిగురు ఇది. చూసారా ఎంత ఉందో? పావు కేజీ దాకా వచ్చింది, ఇంకా ఉంది. సెంటిమెంట్ లేదు, తొక్క లేదు ఫ్రెండ్స్, ప్రతి చెట్లు ఉండొచ్చు. మేము అసలు సెంటిమెంట్ నేను అసలు పాటించను. ఎవరన్నా చెప్తే కూడా పని చేసుకోమంటాం, మా పని మేము చేసుకుంటాం చక్కగా గార్డెన్ చేసి. సెంటిమెంట్ లేదు, తొక్క లేదు ఫ్రెండ్స్, ప్రతి చెట్లు ఉండొచ్చు. మేము అసలు సెంటిమెంట్ నేను అసలు పాటించను. ఎవరన్నా చెప్తే కూడా పని చేసుకోమంటాం, మా పని మేము చేసుకుంటాం చక్కగా గార్డెన్ చేసి. హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా ఉంటాం. ఇదిగో చింత చెట్టు, ఆ చెట్టు ఉండకూడదు, ఈ చెట్టు చెట్టు ఉండకూడదు అని కొంతమంది సోకాల్ పీపుల్ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ మాట అసలు పట్టించుకోబాకండి. చింత చెట్టు, వేప చెట్టు, ఇవి చూడండి నా పైన వేప చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. సెంటిమెంట్లు పక్కన పడేసి మనిషిగా మనిషిగా బతకండి మీరు అందరూ. ఇంట్లో గార్డెన్, వంకాయ మొక్కలు, దోసకాయ మొక్కలు వేసుకొని హెల్దీ ఫుడ్ తినండి. ఇట్లా కోసుకొని తింటే, కోసుకొని వండుకుని మన ఇంట్లో చెట్లు మన ఇంట్లో కోసుకొని తినంటే ఆ వచ్చే కిక్కే వేరబ్బా. అది చూడండి, ఒక పావు కేజీ దాకా వచ్చింది ఇది నాకు తెలిసి. పావు కేజీ చింత చిగురు అంటే బయట ఎంత ఉండిద్దో రేటు. టమాటా, పచ్చిమిర్చి కూడా మా ఇంట్లో మా గార్డెన్లోనే కోసాం. వీడియో నేనే తీసుకోవాలి, నేనే కోసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. అందుకని ఈ మధ్య వీడియో పెట్టట్లేదు, గార్డెన్ వీడియోస్. మా వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్లు subscrib చేయట్లేదు ఫ్రెండ్స్. ఇలా subscrib చేయండి, మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి మీకు. మీ గార్డెన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, సొల్యూషన్స్ అయితే ఇస్తాను కంపల్సరీగా. ఎందుకంటే మాకు దీంట్లో 10 ఇయర్స్ అనుభవం ఉంది గార్డెన్లో. దాదాపుగా చాలా డబ్బులు పెట్టాను మనం దీంట్లో, నో డౌట్. కష్టం వచ్చినా సరే ఇష్టం వచ్చిన పని చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ చెప్తున్నా, కష్టం వచ్చినా సరే ఇష్టం వచ్చిన పని చేయండి. ఇలా నాకు ఇష్టం వచ్చిన పని చింత చిగురు కోసి ఇంట్లో ఇస్తే వాళ్ళు చింతపప్పు చేస్తారు. మీరు కూడా సరే కిక్కు కిక్కు అంటూ ఎవడో డబ్బా ముందు కూర్చొని మనం చేయడం రాదు అది.